తనకి ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో శోధనలు పడ్డాడు తన జీవితంలో, ఎన్నో పోరాటాలు, యుద్ధాలు. దావీదు జీవితం నిండా ఎన్నో కష్టాలు, శ్రమలు అన్నీ అనుభవించాడు. అన్నీ అనుభవించిన తర్వాత దేవుడు అంటేనే సమాధానమైనటువంటి స్థితి పెట్టాడు. హల్లెలూయా. ఆ పోరాటాల నుంచి, ఆ వేదనల నుంచి, ఆ శ్రమలన్నిటి నుంచి విడిపించి ఒక సమాధానకరమైనటువంటి ఈ యుద్ధాలు లేకుండా చేసి సమాధానం ఇచ్చాడంట. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ సమాధానం ఇచ్చాడో హల్లెలూయా దేవుడు అప్పుడు అనుకున్నాడంటే దావీదు, ఇక్కడి నుంచి నేను నా దేవుడికి ఒక మందిరం కట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడికి ఒక మందిరం కట్టాలి. హల్లెలూయా. ఆ మందిరం ఎలా ఉండాలంటే ఆ మందిరం ఆయన స్థాయికి తగ్గట్టు ఉండాలి. హల్లెలూయా. దానికి కావలసినటువంటి వందల టన్నుల బంగారాన్ని, ఇత్తడిని, ఇనుముని, దేవదారు మ్రానుని ఆయన స్థాయికి తగ్గట్టు ఉండాలి. హల్లెలూయా. దావీదు ఆ కంకణం కట్టుకున్నాడండి, ఆ గురి పెట్టుకున్నాడండి. నేను మంచం మీదకి ఎక్కను, నేను మంచం మీద ఎక్కను, ఆయనకు ఒక స్థలం, ఆ పరిశుద్ధ దేవునికి ఆయన మందిరానికి ఒక స్థలం చూసే వరకు కూడా నేను పరు పరుండను, నా మంచం మీద ఎక్కి నిద్రపోను అనే ఒక కంకణం పట్టుకున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి దావీదు సమాధాన స్థితిలో, మనం కూడా ఏమనుకుంటాం, పది సంవత్సరాల నుంచి ఈ పరుపు మార్చలేదు, ఈ పరుపు మంచిది, ఇంకా మెత్తనైన పరుపు కొనుక్కుంటే బాగుంటుంది, ఇంకా బాగా నిద్రపడుతుంది. మనం ఏమనుకుంటామండి, దేవుడు అన్ని కష్టాలు తీసేస్తే హల్లెలూయా, అన్ని అప్పులు తీరిపోతే ఏదైనా మంచి ఇంకా పెద్ద మంచం కొనుక్కోవాలని, హల్లెలూయా, ఇంకా సుఖంగా నిద్రపోవాలని మనం అనుకుంటాం. కానీ కష్టాలన్నీ గట్టెక్కించిన తర్వాత దావీదు ఏమనుకున్నాడండి, దేవుని కొరకు ఒక గొప్ప గురి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. కాబట్టి దావీదు ఒక తీర్మానం చేసుకున్నాడు తన జీవితంలో. హల్లెలూయా. నా దేవుణ్ణి ఆరాధించాలి, నా దేవునికి ఒక గొప్ప మందిరం, ఆయన ఖ్యాతికి తగ్గది, ఆయన కీర్తికి తగ్గది, ఆయన ఘనమైన నామానికి తగిన ఒక మందిరం ఒక కట్టాలి. నాకు నా ప్రార్థనలు ఆలకించి నాకు ఎలాగైతే ఆయన తోడు నీడగా ఉండి అండాదండగా ఉండి నన్ను ఎలాగైతే ఇడిపించి నన్ను గొప్ప చేశాడో, నా కన్నీళ్ళు ఎలాగైతే తుడిచాడో, నేను అనేకులకి ఈ దేవుడి గురించి చెప్పాలి. ఈ దేవుడు ప్రార్థనలు ఆలకించేవాడని, జీవంగల దేవుడని నేను ఏం చేయాలా, వీళ్ళందరినీ నేను ఆ మందిరంలోకి నడిపించుకోవాలి. పిల్లల హృదయాలను తండ్రి వైపు తండ్రి వైపు తిప్పాలి. హల్లెలూయా. అండ్ ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ ప్రజలందరూ హృదయాలు ఎక్కడ తిప్పాలి? దేవుని వైపు తిప్పాలని పంటను పట్టుకున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఇంకా అతను ఇంకా చిల్లర వ్యవహారాల్లోకి వెళ్ళట్లేదు, చిల్లర వ్యవహారాల్లోకి వెళ్ళట్లేదు.
ఒకే ఒక గురి కలిగి ఉన్నాడు. నా దేవుడిని నేను ఆరాధించాలి, ఘనపరచాలి, నా జీవితం మొత్తం మీద నా ప్రభు చేసిన ఉపకారాలకే నేను నా జీవితాన్ని నా ప్రభుకి ఆరాధన చేయాలి అని ఒక స్పష్టమైనటువంటి ఒక తీర్మానం చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అతను ఈ లోకంలో ఉన్నటువంటి సుఖభోగాల మీద లేదు, అలాగే ఈ లోకంలో ముసలమ్మ ముచ్చట్ల వైపు లేదు.
హల్లెలూయా.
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 చాలా మంది సమయాన్ని ఎలా గడుపుతారంటే ముసలమ్మ దగ్గర కూర్చుంటారు. ఎలా ఈదులో అలా కూర్చుంటే వాళ్ళు ఏమంటారండి, ఆవిడకి ముసలమ్మగా ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ముసలమ్మ దగ్గర కూర్చుంటే ఏం చేద్దండి, ప్రార్థన గట్రా అంతది ఏమంటుందండి, ఆ పెళ్ళైన రోజులన్నీ గుర్తు చేసుకుంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అవన్నీ మనం చెప్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నీ భవిష్యత్తు, నీ ఫ్యూచర్ ఏంటి? ఆయన గొడవ మానేసి ఆయన ఏమంటది, మా ఆయన నన్ను పన్నెండేళ్ళకి పెళ్లి చేసుకుంటాడు. హల్లెలూయా. అవన్నీ మనకు అవసరమా? హల్లెలూయా.
హల్లెలూయా.
అల్లరి చిల్లరే ఒక లేకపోతే గడిబిడి చేసే జీవితంలో అవసరం లేని వాటిని త్యజించుకుని హల్లెలూయా ఒక గురి కలిగి ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని వివరాల గురించి గొప్ప కార్యాలు చేయాలనేటువంటి ఆశ ఉండాలి మనిషి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
అందుకని అంటాడు దావీదు, దేవుడే నాకు ఆశ్రయము, దేవుడే నాకు ఆధారము, దేవుడే నా రక్షకుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది ఉన్నారు నా చుట్టూ, చాలా మంది ఉన్నారు, నా చుట్టూ డబ్బు ఉంది, నా చుట్టూ మనుషులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, నా చుట్టూ అనేకులు ఉన్నారు, ధనం ఉంది. హల్లెలూయా. నేను ధనాన్ని బట్టి అతిశయపడను.
హల్లెలూయా.
నాకంటే గను ఘనమైన ప్రజలు ఉన్నారు, గనులు ఉన్నారు, వాళ్ళ మీద కూడా నేను ఆశ పెట్టుకోను. నాకంటే దీన ప్రజలు ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఆశపడను. హల్లెలూయా. మానవులందరూ ఎలాంటి వాళ్ళు అంటే హల్లెలూయా, వాళ్ళందరూ ఒట్టి ఊపిరి కంటే అలగలగా ఉన్నారు. గనులైన వారు మాయాస్వరూపులు, అల్పులైన వారు మా వాళ్ళు కూడా ఒట్టి ఊపిరి, ఒట్టి ఊపిరి కన్నా అలకలుగా ఉన్నారు. మనుషులని నేను ఆశ్రయించను, మనుషుల ప్రేమ కావాలని కోరుకోను. హల్లెలూయా. నా బిడ్డల ప్రేమ కావాలను నేను ఎందుకు బ్రతుకుతున్నానంటే నా ప్రభు కొరకు ఒక గురి కలిగి ఉన్నాను. నేను ఆయన ఘనపరచాలని, ఆరాధించాలని, ఆయన ప్రకటించాలని ఒక గురి కలిగి ఉన్నాను. అంతేగాని నేను ముసలమ్మ ముచ్చట్లుగా అవసరం లేని ఆటగా వెళ్ళట్లేదు. పైపచ్చి అంటాడు, నేను గనుల యొక్క ప్రేమ కానీ అల్పుల యొక్క ప్రేమ కావాలి, ఘనత కావాలని కోరుకున్నట్లేదు. వాళ్ళందరూ మాయాస్వరూపులు. హల్లెలూయా. ఎంతో మంది వస్తారు జీవితంలోకి, ఎంతో మంది వెళ్ళిపోతారు. హల్లెలూయా. దావీదు ఏమన్నాడు తెలుసండి? హల్లెలూయా, దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు ఏంటంటే ఆయన అనే మాట ఏంటంటే, నా భార్య ప్రేమించాలి ప్రేమించాలని కానీ, నా భర్త ప్రేమించాలని కానీ, నా బిడ్డలు ప్రేమించాలని కానీ, నా బంధువులు, రక్త సంబంధులు, నా ఇరుగు పొరుగు ప్రేమించాలి, వాళ్ళ ప్రేమ నాకు కావాలి, వాళ్ళ యొక్క సానుభూతి కావాలి, వాళ్ళ సపోర్ట్ కావాలి అనుకుంటలేదు. నా రాయి అయిపోయి ఉన్నాడండి. హల్లెలూయా.
ఆ హృదయాన్ని ఏం చేసుకున్నాడండి? రాయిలా చేసేసుకున్నాడు. చిన్న కష్టం వస్తే హల్లెలూయా, దావీదు ఏమంటాడంటే హల్లెలూయా, చిన్న కష్టం వచ్చి చిన్న అవసరం వచ్చి ఏ అవసరం వచ్చినా దావీదు రాయిలా మారిపోయి ఏమన్నాడో తెలుసా? హల్లెలూయా, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, నన్ను ఆదుకో యేసయ్యా. హల్లెలూయా, నన్ను ఆదరించేసయ్యా, నన్ను రక్షించేసయ్యా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను అంతగా కదిలింపబడను, వీళ్ళందరి ప్రేమల మీద నేను ఆశపడలేను. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని మహిమ కలిగను గాక. ఈ లోకంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరి ప్రేమల మీద ఆధారపడలేదు. కొంతమంది బిడ్డలకి వివాహం కాదు ఏంటి, వివాహం కాకపోతే చచ్చిపోతామా? ఉద్యోగాలు రాకపోతే చచ్చిపోతామండి? హల్లెలూయా, దేవుని స్తోత్రం. టెన్త్ క్లాస్ పాస్ అవ్వకపోతే, ఇంటర్మీడియట్ పాస్ అవ్వకపోతే చచ్చిపోతామండి? పెళ్ళి అవ్వకపోతే చచ్చిపోతామా? హల్లెలూయా. అదిగా అంతకు మించిన బియాండ్ that life అంటే ఏదో నువ్వు అనుకున్నది జరిగిపోతే, నువ్వు అనుకున్నది ఆశించింది దొరకకపోతే నువ్వేమైపో. హల్లెలూయా. ఎవరి ప్రేమ మీద నీ జీవితం ఆధారపడలేదు. హల్లెలూయా. నీ జీవితం దేని మీద ఆధారపడుతుందో తెలుసా? హల్లెలూయా. నువ్వు దేవుడు ఏందో దేవుడు నువ్వు ఆశ్రయంగా చేసుకునే దాన్ని బట్టి ఉంది. డబ్బు లేకపోతే చచ్చిపో. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఒక వెయ్యి రూపాయల ఆధారం చూసుకోలేదు. అయ్యా ఏసయ్యా, బాత్రూమ్ డోర్ చాలా రోజుల నుంచి అలా పడిపోతుంది, దగ్గర సంవత్సరం నుంచి ఆరు నెలల నుంచి పడిపోతుంది. బ్రహ్మం గారే పెట్రోల్ కొట్టించుకొచ్చి ఇవాళ చేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఇవాళ పుట్టినరోజు అంటాను, నేను బాగా డ్రెస్ కొన్నాను, ఇంటి వాళ్ళు ప్రభువా ఏదో ఒకటి దానికే అనుకుంటే, డబ్బులు ప్రభువా అనుకుంటే సాయంత్రం అకౌంట్లో వెయ్యి రూపాయలు వచ్చాయి. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని పనులు ఆయన చూసుకున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక ఎలా చేస్తాడో తెలియదు. నేను నమ్మకంగా దేవుడి మందిరంలో పడిపోతే, నేను నా బలహీనతలు బట్టి కాదు, నాకున్న డబ్బును బట్టి కాదు, నాకున్న మనుషులు బట్టి కాదు, నేను యేసయ్య సన్నిధిలో నమ్మకంగా ఆయన సేవ చేసుకుంటే నా అవసరాలన్నీ తీరుతాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవుణ్ణి ఆశ్రయించేటప్పుడు దేవుని మహిమ కలిగిన కాక ఆయన ఒక్కడనే చూసుకుని నువ్వు బయలుదేరాలి నీ ప్రయాణం. హల్లెలూయా. ఆయన ఒక్కడనే చూసుకోవాలి, ఆయన బలాన్ని చూసుకోవాలి. ధన బలం కాదు, మన మనుషుల బలం కాదు, మనుషుల ప్రేమలు కాదు. ఈ లోకంలో ఎవరి ప్రేమలు శాశ్వతం కాదు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించి దేవుడి సన్నిధిలో నమ్మకంగా ఉండాలని. హల్లెలూయా, హల్లెలూయా. ధనాన్ని బట్టి కాదు. హల్లెలూయా. దోచుకోవడం, చాలా మంది దోచుకుని చాలా సంతోషపడిపోతుంటారు, దోచుకుంటూ ఉంటారు. లేకపోతే వాళ్ళ బలాత్కారాన్ని బట్టి, వాళ్ళకున్న జనాన్ని బట్టి, వాళ్ళకున్న నోరుని బట్టి అసహ్యపడిపోతుంటారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుడు అన్నాడంట, బలం నాదన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
బలం నాదంటే దావీదుకి అనంటే రెండు సార్లు వినబడిందంట. హల్లెలూయా. ఒక్కసారి దేవుడు ఏమన్నాడు? బలం నాదన్నాడంట. హల్లెలూయా. బలం దేవుడిదే, ధనాంది కాదు బలం, జనాంది కాదు బలం, అధికారాన్ని కాదు బలం. హల్లెలూయా.
హల్లెలూయా.
బలం దేవుడిది. హల్లెలూయా. ఆ దేవుడి బలం కృప చూపుట ఆయనదే ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు కృప చూపించగలరు నీ జీవితంలో? అందరూ వాడుకుంటారు. హల్లెలూయా. ఫేక్ లవ్ అన్నమాట. ఫేక్ లవ్ అంటే ఏంటండి? హల్లెలూయా.
దొంగ ప్రేమ.
దొంగ ప్రేమ, అది నిజం ప్రేమ కాదు. ఎంతమంది వస్తుంటారు పోతుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వీళ్ళ ప్రేమ నిజం కాదు. వాళ్ళ ప్రేమ మీద నువ్వు ఆధారపడొద్దు. హల్లెలూయా. మనుషుల ప్రేమల మీద నువ్వు ఆధారపడొద్దు. మనుషుల మాయ. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. దేవుడు ఒక్కడే శాశ్వతం.
ఆమేన్.
ఎంతమంది వచ్చి వెళ్ళిపోతుంటారు. అందుకని అంటాను, నిన్ను చాలా మంది వస్తారు వెళ్ళిపోతారు, నిన్ను అనాథగా చేసేస్తారు. నువ్వు హృదయం పాడు చేసుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు దేవుడి ప్రేమ మీద ఆధారపడి దేవుడిని ఆశ్చర్యంగా చేసుకుంటే దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో ధనం నీ జీవానికి ఆధారం. డబ్బు ఉంటే బతికేచ్చు అనుకున్నాం. డబ్బు ఉంటే మరి మన బస్సు ఎక్కిన వాళ్ళు చాలా డబ్బు ఉన్నవాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు తెల్లారితోకి అడుగుకునే వాళ్ళు అయిపోతున్నారు. భూకంపం వస్తుంది. హల్లెలూయా. ధనం శాశ్వతం కాదు. హల్లెలూయా. ధనం అక్కడికి రాదు ఆపదలో. ఆపదలో తోడొచ్చేవాడు దేవుడు ఒక్కడే. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. దేవుడు ఒక్కడే మనకు ఆశ్రయం, దేవుడు ఒక్కడే మనకు రక్షణ, దేవుడు ఒక్కడే ఆధారం. కాబట్టి మనుషులు కపట ప్రేమలకు లోబడిపోతారు. కడుపులో కపట పెట్టుకుని నేను బయట ఆశీర్వదిస్తుంటాను. నేను అందరూ తోసేవాళ్ళే కానీ నిలబెట్టేవాడు ఒక్కడు లేడు ఈ లోకంలో.
హల్లెలూయా.
యేసు ప్రభు ఒక్కడే నమ్మదగిన వాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఒక్కడే నమ్మదగిన దేవుడు, నిలబెట్టేవాడు. హల్లెలూయా. బలపరిచేవాడు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. కాబట్టి కొన్నిసార్లు యేసయ్య మాటలు నీకు నొప్పి వస్తుంది. ఏమంటాడు తెలుసండి యేసు ప్రభు? అన్ని విడిచిపెట్టమంటాడు. హల్లెలూయా. చాలా మంది అంటారండి, చాలా మంది అంటారు, అయ్యా యేసు ప్రభు నమ్ముకుంటాం కానీ ఆయనకి మాత్రం మీరు లోబడలేమంటారు. హల్లెలూయా. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏమంటాడంటే చూడండి, గద్ద ఏం చేద్దండి, రోజు ఆహారం పట్టుకెళ్ళి పిల్లలకి పెడుతుంది. రోజు ఆహారం పెడుతుంటే నోరు తెరిచి మా అమ్మ ఎంత మంచిదో అనుకుంటారు. రోజు ఈ నీళ్ళు వచ్చిన అలాగే ఉంటుందండి. ఒక్కోసారి ఏం చేద్దండి, ఆ గద్ద అంటే గుడిని కలిపేద్దండి. హల్లెలూయా. అప్పుడు వ్యక్తిగతంగా వాటికి వాటికి నడ్డ ఎగరడం వస్తుందంట. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కొన్నిసార్లు మన జీవితాల్ని దేవుడు ఎందుకు కదుపుతాడో తెలుసండి? కొన్నిసార్లు కొన్ని బంధకాల నుంచి బయటకు లాగుతాడు. నీకు నువ్వుగా బతకాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. చాలా సార్లు నీ నీ బాగా సొంతోళ్ళు, నిన్ను బాగా ప్రేమించేవాళ్ళు, బాగా కావాల్సిన వాళ్ళు నీకు దూరం అయిపోతారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు అంటావు కదా, వీళ్ళు లేకపోతే నేను బ్రతకలేను అంటావు కదా.
హల్లెలూయా.
దేవుడు లేకపోతే బ్రతకలేను అనాలి, కానీ నువ్వు ఈ లేకపోతే బ్రతకలేను, ఈ వస్తువు లేకపోతే బ్రతకలేను అనుకోకూడదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. దేవుడు లేకపోతే బ్రతకలేము మనం. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకున్న ఒక మాట. హల్లెలూయా. దావీదు దేవుని ఆశ్రయంగా చేసుకున్నాడు, మనుషుల ప్రేమలు కాదు. హల్లెలూయా. మనుషుల ప్రేమలో దాన్ని ఆదరించలేరు. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. నా ప్రియ యేసు రాజా ఆదుకో నన్నిప్పుడు, నా ప్రియ యేసు రాజా ఆదుకో నన్నిప్పుడు, శోధనలో వేదనలో నన్ను వీడి పోనీయకు, శోధనలో వేదనలో నన్ను వీడి పోనీయకు. హల్లెలూయా. యేసయ్య అంత గొప్ప దేవుడు ఎవరు లేరు. యేసు ప్రభు అంత ప్రేమమయుడు ఎవరు లేరు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. కాబట్టి ఈ లోక ప్రేమలన్నీ నిన్ను బాగు చేయలేవు. హల్లెలూయా. ఆ చాలా మంది అంటారు, మా అక్క నాకు మా అక్క ప్రేమించాలండి, మా బావలు ప్రేమించాలండి, మా మా బామర్దులు ప్రేమించాలండి. ఎవరెవరి ప్రేమలు ఏం చేస్తాయి నిన్ను? ఈ లోకంలో మనుషుల ప్రేమలు నిన్ను ఏం చేస్తాయి? హల్లెలూయా. అన్నల ప్రేమలు ఏం చేస్తాయి? హల్లెలూయా. ఈ లోకంలో ఎవరి ప్రేమ నిన్ను ఉద్ధరించదో, దైవజనుడుగా నేను చెప్తున్నాను. హల్లెలూయా. ఎవరి ప్రేమ నిన్ను ఉద్ధరించదో, సమయం వచ్చినప్పుడు నిన్ను హృదయాన్ని బద్దలు కొట్టే ప్రతి వాళ్ళు నీ జీవితం నుంచి ముందుకు వెళ్ళిపోతుంటారు. హల్లెలూయా. అప్పుడు తెలుస్తుంది ఎవరు ఏంటన్నది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నా యేసయ్య పగిలిన హృదయాన్ని బాగు చేసేవాడు యేసు ప్రభు. మనుషులు బద్దలు కొట్టేస్తే చూడండి, చాలా మంది పాట పాడతారు, మనసు ఇరిగితే అతకదంటాడు. కాదు, మనసు ఇరిగింది దాన్ని కూడా బాగు చేయగల సమర్థుడు మన యేసయ్య. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అప్పుడు ఆయన ప్రేమ చాలు, నిన్ను ఉద్ధరిస్తాడు, నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైనా సరే నువ్వు దేవుడి చేతిలో ఉన్నప్పుడు నీ కష్టాలు వస్తే అవి నీకు ఆశీర్వాదకరంగా మారిపోతాయి. దేవుడు అబ్రహాం ఏమన్నాడండి? నీ దేశం నుండి, హల్లెలూయా, నీ బంధువుల నుంచి, హల్లెలూయా, నీ తండ్రి ఇంటి నుంచి వచ్చేయమన్నాడు. ఎంత కష్టమండి. హల్లెలూయా. ఎప్పుడైనా సరే మన వాళ్ళు మనం వదిలేసుకుని ఎప్పుడైనా బస్సు ఎక్కితే, ఒకసారి నేను బస్సులో అలాగే నాన్న వాళ్ళు అందరూ వదిలేస్తే బస్సులో కూర్చుని కుమ్ములు కుమ్ములు ఏడిచేస్తున్నానండి. హల్లెలూయా. గొంతుకులోని ఇలా ఏడుపు అంతా దుఃఖం ఉండిపోయింది. హల్లెలూయా. ఏడుచుకుంటూ వచ్చేస్తున్నాను. నాన్న వాళ్ళే కాదని పంపించేస్తే ఏడుచుకుంటూ వచ్చేస్తున్నాను. హల్లెలూయా. అలా ఎన్నోసార్లు మా అమ్మ నాన్నకు దూరం ఉన్నప్పుడు, హల్లెలూయా, ఎన్నోసార్లు నాన్న వాళ్ళే తుణీకరించి పంపించేటప్పుడు ఒక్కటే కుమ్ములు కుమ్ములు ఎవరో చూస్తారో తెలియదు మనకి, అలా ఏడిచేస్తున్నప్పుడు హల్లెలూయా నాకు నిజంగానండి యేసుప్రభు ఆధారం అయ్యాడండి. హల్లెలూయా.
నా కన్నీళ్లు తుడిచి నన్ను ఆదరించి నా పగిలిన హృదయాన్ని బాగు చేసి ఈరోజు అనేకులు దీవెనకరంగా ఉంటాడు. హల్లెలూయా. నా పనికి మాల జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాడు. నా యేసు ప్రభుల లెక్క ఎవరికీ కూడా రాదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, మనుషుల ప్రేమ మీద ఆధారపడకండి. నన్ను నా కొడుకు ప్రేమించాలి, అమ్మ ప్రేమించాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా హల్లెలూయా. నన్ను ఎవడో ఉద్ధరించాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇలాంటి ఏం పెట్టుకోకండి. ఒక్క యేసయ్య ప్రేమ మీద ఆనుకోండి. ఆయన ప్రేమ నిన్ను ఘనపరుస్తుంది, బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, ఆశీర్వదిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను నా జీవితంలో నేను నన్ను లేవనెత్తబడ్డానికి, కృంగిపోయిన నన్ను లేవనెత్తబడ్డానికి ఒకే ఒక కారకుడు యేసు ప్రభు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. అందుకనే అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియో నీవే, నా తండ్రియో నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధు మిత్రుడా నీవే యేసయ్యా. నేను నిన్ను నమ్ముకుంటేనే నీవు నన్ను భయపడకంటివే. నేను నిన్ను నమ్ముకుంటేనే నీవు నన్ను భయపడకంటివే. నా తోడుయో నీవే, నా నీడయో నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. నా యేసయ్య ప్రేమ వివరించలేను. హల్లెలూయా. ఈ రోజు నేను నిలబడి ఉన్నానంటే కారణం నా యేసు ప్రభు వల్లే. నా బలం కాదు, నా భక్తి కాదు, నా శక్తి కాదు. ఆయన కృప చూపటం ఆయనే. మనుషులు ఎవ్వరూ కృప చూపించరు, నీ మీద సానుభూతి చూపించరు, వాటి మీద ఆశపడకు. హల్లెలూయా. నీకు సానుభూతి చూపించేవాడు, జాలి చూపించేవాడు, నిన్ను పైకి లేవనెత్తేవాడు దేవుడు. హల్లెలూయా. నిన్ను లేవనెత్తగల సమర్థుడు యేసు ప్రభు అక్కడ. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నీ బాధలన్నీ చూసేవాడు, నీ కన్నీళ్లు తుడిచేవాడు. మనుషుల ప్రేమ మీద నువ్వు ఆధారపడి బతకాలనుకుంటే ఎన్నడూ ముందుకు వెళ్ళలేవు. అది భర్తే కాదు, భార్య కాదు, పిల్లలే కాదు, రక్త సంబంధులే కాదు, ఇంకెవడైనా సరే. హల్లెలూయా. ఆ ఒక్కటి తప్పించుకుని యేసయ్య ప్రేమ అనే ఆ గురిలో నువ్వు పడి, ఆ గాలిలో పడి ఒక గురి పెట్టుకొని ఆయన మహింపరచుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటే నీకు కావాల్సినవన్నీ నీ దగ్గరికి వచ్చేస్తుంటే. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకంగా ఒక తీర్మానం తీసుకున్నాను నేను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నమ్మకం, నేను ఏ స్థితిలో ఉన్నా దేవుడి మందిరంలోకి వెళ్ళిపోయి నమ్మకంగా సేవ చేసుకోవాలి.
హల్లెలూయా. ఆ తీర్మానమే నన్ను మళ్ళీ ఇంకా ఇంకా బలపరుస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఏ నీరసంగా ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ బలహీనంగా ఉన్నా దేవుడి సన్నిధి మాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ. మంచి కష్టంలో ఉన్నాం మనం. ఒకసారి ఏమో కారు ఏమో పదివేలు పెట్టింది, ఫోన్లు పదివేలు పెట్టి ఒకే నెలలోనే మళ్ళీ మన ఎన్ని మనం. హల్లెలూయా. మళ్ళీ ఇంకొక ఆయన సీట్ కట్టాలి, ఒక ఆయన పదివేలు స్కూల్ ఫీజు ఇలా వచ్చేది. ఒకదానిలో ఒకటనగా రోజు ఇడిసి రోజు వచ్చేస్తున్నాయి. కోఆపరేటివ్ బ్యాంక్ ఆయన ఫోన్ చేసాడు మళ్ళీ, ఓ ఓ ఏంటి నేను ఏం చేస్తున్నానండి, నేను ఏమన్నా మేము చెట్లకి ఏమన్నా డబ్బులు పోసుకుంటున్నానా? ఒక రోజు పదివేలు అయితే ఇంకో రోజు పదివేలు, ఇంకో రోజు పదివేలు, ఒకదాని ఒకటి వచ్చేస్తుంది. నమ్మకంగా ఎన్ని ఎన్ని బాధల్లోని చర్చికి వెళ్ళిపోయి హాయిగా సేవ చేసుకున్నానండి. అదే సాయంత్రం ఐదులోకి ఎనిమిది వేలు వచ్చాయి. సీట్ సమాధానం చెప్పేసాను. అదే దేవుని మహిమ కలిగాను కాక మార్గాలు తెరుస్తాడు ఆయన.
హల్లెలూయా.
నమ్మకంగా మనం ఉంటే ఆయన కూడా నమ్మకంగా ఉంటాడు. దేవుని మహిమ కలిగిన కాక దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక.
హల్లెలూయా. హల్లెలూయా.